దేవునికి స్తోత్రం. మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువ కలిగి ప్రార్థన చేయుడి. దేవుడు ఈ మాటలు ఎందుకు చెప్తున్నాడంటే, ఆదికాండం మూడో అధ్యాయంలో అపవాది రూపంలో మరి సర్పము యుక్తి గలదై అవ్వ దగ్గరకు వెళ్ళింది. మరి అవ్వ వెళ్ళలేదు, కానీ ఆ యొక్క అపవాదే సర్పము రూపంలో వెళ్ళి అవ్వను మరి తన మాయమాటల చేత, తన కుయుక్తి చేత, తన మోసకరమైన మాటల చేత అవ్వను మోసం చేసింది. అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె వాడు తిరుగులాడుచు మరి అనేక మందిని తన ఉచ్చులో మరి వేసి లాగాలని, అనేక మందిని శోధనలో ప్రవే మరి శోధనలోకి నెట్టివేయాలని, సమస్యల్లోనికి నెట్టివేయాలని వాడు తిరుగులాడుచు మరి భూ అంతటా సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఆ యొక్క చిక్కుల్లో, ఆ యొక్క సమస్యల్లో పడకుండా ఉండాలని మరి యేసు ప్రభువారు మరి మరి మత్తయి సువార్త ఇరవై అధ్యాయం నలభై ఒకటో వచనంలో చెప్తున్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగలిగి ప్రార్థన.